హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నా యొక్క వాయిస్ అయితే కాస్త డల్లగా ఉంది. ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుంటారని చెప్పి అనుకుంటున్నాను. ఇంకా మన యొక్క క్లాస్ అనేది చూసినట్టయితే, మొదటి ప్రశ్న, India's first integrated private satellite manufacturing unit has been launched in which state? భారతదేశపు మొట్టమొదటి ఇంటిగ్రేటెడ్ ప్రైవేట్ శాటిలైట్ తయారీ యూనిట్ ఏ రాష్ట్రంలో ప్రారంభించబడింది? సరైన సమాధానం ఆప్షన్ సి గుజరాత్. రెండో ప్రశ్న, When was the 56th foundation of Himachal Pradesh celebrated? Himachal Pradesh యొక్క 56వ వ్యవస్థాపిక దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకున్నారు? సరైన సమాధానం ఆప్షన్ బి 25th జనవరి. మూడో ప్రశ్న, Who has been elected for the Subhash Chandra Bose National Disaster Management Award 2026 individual category? Subhash Chandrabose జాతీయ విపత్తు నిర్ణయ అవార్డు 2026 ఎవరు ఎంపికయ్యారు? సరైన సమాధానం ఆప్షన్ బి సీతా షెల్కే. నాలుగో ప్రశ్న, Where has Grantha Kutir been inaugurated? గ్రంథ కుటీర్ ఎక్కడ ప్రారంభించబడింది? సరైన సమాధానం ఆప్షన్ సి న్యూఢిల్లీ. ఐదో ప్రశ్న, Who will receive the Bharatendu Harishchandra Lifetime Achievement Award at Banaras Literature Festival 2026? Banaras Literature Festival 2026లో భారతేందు హరిశ్చంద్ర life time achievement అవార్డును ఎవరు అందుకున్నారు? సరైన సమాధానం ఆప్షన్ సి నమితా గోఖలే. ఆరో ప్రశ్న, Ilias Pasha, who recently passed away, was associated with which sport? ఇటీవలే మరణించిన ఇలియాస్ పాషా ఏ క్రీడతో సంబంధం కలిగి ఉన్నారు? సరైన సమాధానం ఆప్షన్ సి ఫుట్బాల్. ఏడో ప్రశ్న, The Chief Minister Sehat Scheme has been launched in which state? ముఖ్యమంత్రి సెహత్ పథకం ఏ రాష్ట్రంలో ప్రారంభించబడింది? సరైన సమాధానం ఆప్షన్ సి పంజాబ్. ఎనిమిదో ప్రశ్న, Which country has recently announced its withdrawal from the WHO? ప్రపంచ ఆరోగ్య సంస్థ నుండి వెదజల్లుతున్నట్లు ఇటీవలే ఏ దేశం ప్రకటించింది? సరైన సమాధానం ఆప్షన్ సి యునైటెడ్ స్టేట్స్.
తొమ్మిదో ప్రశ్న, Which state police force has been awarded the President Police Colour? ఏ రాష్ట్ర పోలీస్ దళాలకి ప్రెసిడెంట్స్ పోలీస్ కలర్ లభించింది? సరైన సమాధానం ఆప్షన్ డి సిక్కిం. 10వ ప్రశ్న, IN-SPACE has signed an agreement with which company for India's first private earth observation satellite constellation? భారతదేశపు మొట్టమొదటి private earth observation satellite constellation కొరకు ఇన్ స్పేస్ ఏ కంపెనీతో ఒప్పందం కుదుర్చుకుంది? సరైన సమాధానం ఆప్షన్ డి పిక్సెల్. 11వ ప్రశ్న, How many Padma Awards have been announced for the year 2026? 2026 సంవత్సరానికి ఎన్ని పద్మ అవార్డులు ప్రకటించబడ్డాయి? సరైన సమాధానం ఆప్షన్ సి 131. 12వ ప్రశ్న, Where will Wings India 2026 be held? Wings India 2026 ఎక్కడ జరుగుతుంది? సరైన సమాధానం ఆప్షన్ సి తెలంగాణ. 13వ ప్రశ్న, Who has been elected President of the Olympics Council of Asia? Olympics Council of Asia అధ్యక్షుడిగా ఎవరు ఎన్నికయ్యారు? సరైన సమాధానం option B Sheikh Joaan bin Ahmad Al Thani. 14వ ప్రశ్న, Operation Mega Burru against Maoist was carried out in which state? మావోయిస్టులకు వ్యతిరేకంగా ఆపరేషన్ మెగా బుర్రు ఏ రాష్ట్రంలో నిర్వహించబడింది? సరైన సమాధానం ఆప్షన్ సి జార్ఖండ్. 15వ ప్రశ్న, Where will the fourth industrial revolution centre be established? నాలుగవ పారిశ్రామిక విప్లవ కేంద్రం ఎక్కడ స్థాపించబడుతుంది? సరైన సమాధానం ఆప్షన్ సి ఆంధ్రప్రదేశ్. 16వ ప్రశ్న, Which country replaced Bangladesh in the T20 World Cup 2026? T20 ప్రపంచ కప్ 2026లో బంగ్లాదేశ్ స్థానంలో ఏ దేశం వచ్చింది? సరైన సమాధానం ఆప్షన్ సి స్కాట్లాండ్. 17వ ప్రశ్న, Which country is the focus country at the 49th International Kolkata Book Fair? 49వ అంతర్జాతీయ కోల్కతా బుక్ ఫైర్లో ఏ దేశం ఫోకస్ కంట్రీ? సరైన సమాధానం ఆప్షన్ సి అర్జెంటీనా.
18వ ప్రశ్న, Which state launched the One District One Dish scheme? ఏ రాష్ట్రం వన్ డిస్టిక్ వన్ డిష్ పథకాన్ని ప్రారంభించింది? సరైన సమాధానం ఆప్షన్ డి ఉత్తరప్రదేశ్. తెలుగులో చెప్పాలంటే ఒక జిల్లా ఒక వంట స్కీమును ఏ రాష్ట్రం ప్రారంభించింది? సరైన సమాధానం ఆప్షన్ డి ఉత్తరప్రదేశ్. 19వ ప్రశ్న, Who has been awarded the Ashoka Chakra? ఎవరికి అశోక చక్ర ఇవ్వబడింది? సరైన సమాధానం ఆప్షన్ సి శుభాన్షు శుక్లా. 20వ ప్రశ్న, Which actor was posthumously awarded the Padma Vibhushan? ఏ నటుడికి మరణ అనంతరం పద్మ విభూషణ్ పురస్కారం లభించింది? సరైన సమాధానం ఆప్షన్ సి ధర్మేందర్. 21వ ప్రశ్న, Who has become the first India to win the Wiley Research Heroes Award? Wiley Research Heroes అవార్డును గెలుచుకున్న మొదట భారతీయుడు ఎవరు? సరైన సమాధానం ఆప్షన్ బి చంద్రకాంత్ లహరియా. 22వ ప్రశ్న, Which country has launched the world largest compressed air energy storage plant? ప్రపంచంలోనే అతిపెద్ద compressed air energy storage plant ఏ దేశం ప్రారంభించింది? సరైన సమాధానం ఆప్షన్ సి చైనా. 23వ ప్రశ్న, Which state has implemented the Uniform Civil Code Ordinance 2026? Uniform Civil Code Ordinance 2026ను ఏ రాష్ట్రం అమలు చేసింది? సరైన సమాధానం ఆప్షన్ బి ఉత్తరాఖండ్. 24వ ప్రశ్న, Who has become the first player to achieve 400 Grand Slam wins? 400 Grand slam విజయాలు సాధించిన మొదట ఆటగాడిగా ఎవరు నిలిచారు? సరైన సమాధానం ఆప్షన్ సి నోవాక్ జోకోవిక్. 25వ ప్రశ్న, Padma Bhushan award Mark Tully was associated with which field? Padma Bhushan award గ్రహీత మార్క్ టూలీ ఏ రంగానికి సంబంధించిన వారు? సరైన సమాధానం ఆప్షన్ బి జర్నలిజం. 26వ ప్రశ్న, Who became the first woman to score a century in Women's Premier League 2026? WPL 2026లో century సాధించిన మొదటి మహిళ ఎవరు? సరైన సమాధానం ఆప్షన్ సి not Sciver Brunt.
27వ ప్రశ్న, the book Red Lines Redrawn: Operation Sindoor and India's New Normal is related to which theme? Red Lines Redrawn: Operation Sindoor and India's New Normal పుస్తకం ఏ థీమ్కు సంబంధించింది? సరైన సమాధానం ఆప్షన్ సి, నేషనల్ సెక్యూరిటీ. 28వ ప్రశ్న, Where has India Railways deployed its first humanoid robot ASC Arjun? Bharatiya railway తన మొదట హ్యూమనాయిడ్ రోబోట్ ఏఎస్సి అర్జున్ను ఎక్కడ మోహరించింది? సరైన సమాధానం ఆప్షన్ డి, విశాఖపట్నం. 29వ ప్రశ్న, Neolithic Age artifacts were recently discovered in which state? Neolithic యుగం కళాఖండాలు ఇటీవలే ఏ రాష్ట్రంలో కనుక్కోబడ్డాయి? సరైన సమాధానం ఆప్షన్ సి, కర్ణాటక. 30వ ప్రశ్న, Where was the new species of flowering plant Strobilanthes discovered? పుష్పించే మొక్క యొక్క కొత్త జాతి స్ట్రోబిలాంథస్ ఎక్కడ కనుక్కోబడింది? సరైన సమాధానం ఆప్షన్ బి, అరుణాచల్ ప్రదేశ్. 31వ ప్రశ్న, Which state has declared Bacillus subtilis as its state micro organism? ఏ రాష్ట్రం బసిలస్ సబ్టిలిస్ను తన సూక్ష్మజీవిగా ప్రకటించింది? సరైన సమాధానం ఆప్షన్ బి, కేరళ. 32వ ప్రశ్న, Which state launched India's first menopause clinic? భారతదేశంలో మొట్టమొదటి ఋతువిరతి క్లినిక్ను ఏ రాష్ట్రం ప్రారంభించింది? సరైన సమాధానం ఆప్షన్ బి, మహారాష్ట్ర. 33వ ప్రశ్న, India's first plant rolled products aluminium unit was inaugurated in which state? భారతదేశపు మొట్టమొదటి plant rolled products aluminium unit ఏ రాష్ట్రంలో ప్రారంభించబడింది? సరైన సమాధానం ఆప్షన్ సి, ఒడిస్సా. 34వ ప్రశ్న, Madhya Pradesh has declared 2026 as which year? Madhya Pradesh governor 2026 సంవత్సరాన్ని ఏ సంవత్సరంగా ప్రకటించారు? ఏ సంవత్సరంగా ప్రకటించారు? సరైన సమాధానం ఆప్షన్ బి, అగ్రికల్చర్ ఇయర్.
35వ ప్రశ్న, దుబాయ్లో జరిగిన గల్ఫ్ ఫుడ్ 2026లో భారతదేశం దేనిగా ఎంపికయ్యింది? సరైన సమాధానం ఆప్షన్ సి, పార్ట్నర్ కంట్రీ. 36వ ప్రశ్న, Who has been honoured with the JC Daniel Award 2024? JC Daniel Award 2024తో ఎవరు సత్కరించబడ్డారు? సరైన సమాధానం ఆప్షన్ బి, శారదా. 38వ ప్రశ్న, The 161 birth anniversary of which freedom fighter was observed on 28 January 2026? 28 జనవరి 2026న ఏ స్వతంత్ర సమరయోధుడు 161వ జయంతి జరుపుకున్నారు? సరైన సమాధానం ఆప్షన్ బి, లాలా లజపతి రాయ్. చివరి ప్రశ్న, 39వ ప్రశ్న, Who will be honoured with the Padmapani Award for outstanding contribution to India cinema? భారతీయ సినిమాకు అత్యున్నత సేవలందించినందుకు గాను పద్మపాణి అవార్డుతో ఎవరు సత్కరించబడ్డారు? ఎవరు సత్కరించబడ్డారు? సరైన సమాధానం ఆప్షన్ బి, ఇళయరాజా.